ప్రతిరోజూ తిథి మాదిరిగానే నక్షత్రం కూడా మారుతుంది. నక్షత్రాల ఉపాసన, పూజ ప్రత్యేకమైనది. దీని గురించి శ్రీ మహావిష్ణువుకు బ్రహ్మ స్వయంగా చెప్పారని భవిష్య పురాణం బ్రహ్మపర్వంలో నిక్షిప్తమైన వ్యాఖ్య. అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు ఆయా నక్షత్రాలను అనుసరించి ఏ రోజున ఏ దేవతను పూజిస్తే మనకు లభించే ఫలితాలు. భక్తి శ్రద్ధలతో నిర్మల మనసుతో చేసే పూజలకు దేవతలు శుభమైన ఫలితాలు ఇస్తారు. కార్యనిర్వహణలో విజయం కోరుకున్నా, యాత్ర చేయాలనుకున్నా ఆ పనులు ప్రారంభించే రోజున ఏ నక్షత్రముంటుందో దానిని పూజించడం చాలా మంచిది.
అశ్విని నుంచి మృగశిర నక్షత్రాల వరకు ఫలితాలు.
అశ్విని నక్షత్రంలో అశ్వని కుమారులను పూజించే జాతకుడు నిరోగి, వ్యాధిరహితుడు, దీర్ఘాయువు అవుతాడు. భరణి నక్షత్రంలో కృష్ణవర్ణపు పుష్పాలు, గంధం, కర్పూరంతో యమధర్మరాజును పూజిస్తే అపమృత్యు భయముండదు. కృత్తికా నక్షత్రంలో హోమం చేసి ఎర్రనిపులతో అగ్నిదేవుని ఉపాసిస్తే అనేకమైన శుభ ఫలితాలు ఇస్తాడు. రోహిణి నక్షత్రంలో బ్రహ్మను పూజిస్తే కోరికలు నెరవేరతాయి. మృగశిర నక్షత్రంలో చంద్రుడిని అందమైన సుగంధభరిత పుష్పాలతో పూజిస్తే జ్ఞానం, ఆరోగ్యం ప్రాప్తిస్తాయి.
ఆరుద్ర నుంచి మఖ నక్షత్రాల వరకు ఫలితాలు.
ఆరుద్ర నక్షత్రంలో శివుడిని పూజిస్తే విజయం. కమల పుష్పాలతో శివార్చన కళ్యాణప్రదం. పునర్వసు నక్షత్రంలో అదితిని పూజిస్తే మాతృమూర్తిలా రక్షిస్తుంది. పుష్యమి నక్షత్రంలో బృహస్పతి అంటే గురువును పూజిస్తే సద్బుద్ధిని ప్రసాదిస్తాడు. ఆశ్లేష నక్షత్రంలో నాగదేవతను పూజిస్తే కాటు వేయడు, భయం పోగొడతాడు. మఖ నక్షత్రంలో పితృగణాలకు హవ్యకవ్యాలతో పూజ చేస్తే ధన ధాన్యాదులు, సేవకులు, పుత్రులు, పశువులను ప్రసాదిస్తారు.
పూర్వఫల్గుని నుంచి విశాఖ నక్షత్రాల వరకు ఫలితాలు.
పూర్వఫల్గుని నక్షత్రంలో పూష ఆదిత్యుడిని పూజిస్తే రాచకార్యాలు, పోటీలు మొదలైన వాటిలో విజయం. ఉత్తర ఫల్గునిలో భగనామం గల సూర్యుడిని వివిధ పూలతో పూజ చేస్తే కన్యలకు కోరుకున్న భర్తను, అబ్బాయిలకు ఇష్టమైన భార్యను ఇస్తాడు. రూప ద్రవ్య సంపద ప్రసాదిస్తాడు. చిత్తా నక్షత్రంలో త్వష్ట ఆదిత్యుడిని పూజిస్తే శత్రువులు లేని రాజ్యాన్ని ఇస్తాడు. స్వాతి నక్షత్రమున్న రోజున వాయుదేవుడిని పూజిస్తే అద్భుతమైన శక్తి సామర్థ్యాలను అనుగ్రహిస్తాడు. విశాఖ నక్షత్రంలో ఇంద్రుడిని ఎర్రని పుష్పాలతో పూజిస్తే తేజస్సు, ఇహలోక భోగాలు లభిస్తాయి.
అనురాధ నుంచి ఉత్తరాషాఢ నక్షత్రాల వరకు ఫలితాలు.
అనురాధ నక్షత్రంలో మిత్రనామం గల సూర్యుడిని పూజిస్తే లక్ష్మీప్రాప్తి, దీర్ఘాయుష్షు. జ్యేష్ఠ నక్షత్రంలో ఇంద్రుడిని పూజిస్తే ఐశ్వర్యప్రాప్తి. గుణంలో, ధర్మంలో, ధనంలో సర్వశ్రేష్ఠులు అవుతారు. మూలా నక్షత్రమున్న రోజున పితృదేవతలను, సర్వదేవతలను భక్తితో పూజిస్తే తీరని కోరికలు నెరవేరతాయి. పరలోకానికి వెళ్ళాక స్వర్గవాసం లభిస్తుంది.
పూర్వాషాఢ నక్షత్రంలో అపు దేవత అంటే నీటిని పూజించి హోమం చేస్తే మానసిక, శారీరక సమస్యలు తొలగుతాయి. ఉత్తరాషాఢ నక్షత్రమున్న రోజున విశ్వేదేవులను, విశ్వేశ్వరుడిని పూలతో పూజిస్తే సర్వఫలసిద్ధి.
శ్రవణం నుంచి రేవతి నక్షత్రాల వరకు ఫలితాలు.
శ్రవణ నక్షత్రమున్న రోజున తెల్లని, పచ్చని, నీలం రంగు పుష్పాలతో విష్ణువును భక్తిపూర్వకంగా పూజిస్తే లక్ష్మీప్రాప్తి, విజయం. ధనిష్ట నక్షత్రంలో అష్టవసువులను గంధ పుష్పాదులతో పూజిస్తే మనసులోని భయం తొలగుతుంది. శతభిష నక్షత్రంలో వరుణదేవుని పూజిస్తే శారీరక వ్యాధి తగ్గి ఆరోగ్యం కుదుటపడుతుంది. పూర్వాభాద్ర నక్షత్రంలో శుద్ధ స్ఫటికమణి సమానమైన కాంతివంతుడు అజన్మాప్రభు అయిన అజైకపాదుణ్ణి పూజిస్తే విజయం తథ్యం. ఉత్తరాభాద్ర నక్షత్రంలో అహిర్భ్యుంద్య దేవుడిని పూజిస్తే పరమశాంతిని పొందుతారు. రేవతి నక్షత్రంలో పూషనామం గల ఆదిత్యుడిని తెల్లని పుష్పాలతో పూజిస్తే స్థిర బుద్ధి, విజయం దక్కుతాయి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి దైవం డిజిటల్.